ను వాడేంపేటలో ఏర్పాటు చేసింది ఆదివారం స్థానిక ఐడిఫై విద్యా సంస్థలో ఏర్పాటు చేసిన పాత్రికేల సమావేశంలో సిఇఓ గౌరవ్ మొరార్థియా చైర్ పర్సన్ కె కామేశ్వరి ప్రిన్సిపల్ ప్రజిత్ నాయర్ మాట్లాడారు అంతర్జాతీయ ప్రమాణాలతో ఐడిఫై స్కూల్ నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు తొమ్మిది ఇండోర్ అవుట్డోర్ క్రీడాంశాలలో తరఫేతును ఇస్తున్నామని ఎనిమిది సాంస్కృతిక కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు తమ విద్యార్థులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో అన్ని రంగాల్లో రాణించాలన్న సంకల్పంతో అత్యుత్తమ ప్రమాణాలు కలిగిన ఫ్యాకల్టీని ఏర్పాటు చేశామన్నారు నర్సరీ నుంచి ఎనిమిదవ తరగతి వరకు ప్రస్తుతం రెండు వందల యాభై అడ్మిషన్లు పూర్తయ్యాయని ఇంకా అడ్మిషన్ల సంఖ్య పెరుగుతుందన్నారు విద్యార్థుల తల్లిదండ్రుల సంకల్పానిక అనుగుణంగా ఐడిఫై విద్యా సంస్థలు అంతర్జాతీయ స్థాయిలో ఫ్రేమ్ వర్క్カリకులం తో విద్యను అందిస్తూ ఉండడం పట్ల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారని వారి సంపూర్ణ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని చైర్‌పర్సన్ కే కామేశ్వరి కోరారు ఈ రోజు నేను ఎడిఫై వరల్డ్ స్కూల్ అనంతపురం స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటంటే అనంతపురం అసోసియేషన్ కంపెనీ And it started in the year 2003 and is successfully running number of schools across the country. We have around 50 plus K-12 schools and more than 200 preschools which are running in the different parts of the country. And uh, understanding the good vision of the Bahram Bar Naidu Education Society, we thought of associating and collaborating, and uh, as a result, you see this fully grown big campus, which is going to set up, and uh, the school under the name of Edify World School is ready to, you know, serve the society and to bring the education in its best form to the city of Anandpur sports in the school as which includes both outdoor sports as well as indoor sports around eight visual and performing art activities which includes western dance contemporary dance classical dance singing you know reading programs uh, communication based skills also various levels of participation which students will get into at district state national and international levels we have the faculty is experienced trained faculty to handle CBSC and International Cambridge Curriculum and as per the edify practices, they all will be having minimum 150 hours of training every year. You know, uh, good systems. I think this is one of going to be one of his best schools of the university. I hand over to uh, Mr. Tajik. And Kamishwari Ma'am, to further explain their vision, I think Kamishwari Ma'am will try and share with you what was on her mind when she wanted to do such a big and uh, international curriculum school. Because she has always been insisting, I want international curriculum in my school. So she has her vision, and she will share it with you. Over to Kamishwari Ma'am. but we see one auspicious day. 15th, the క్లాసెస్ అండ్ సో ఆల్రెడీ సర్ హ్యాస్ ఎక్స్ప్లెయిన్ అబౌట్ ఎడిఫై సో ఈరోజు నేను ఎడిఫై వరల్డ్ స్కూల్ అనంతపురంలో స్థాపించడానికి ముఖ్య కారణం ఏంటంటే అనంతపురంలో ఒక వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అవసరం చాలా ఉంది అండ్ సో మెనీ స్కూల్స్ ఉన్నాయి అంటే స్కూల్ ఎడ్యుకేషన్ అంటే నాట్ దట్ క్లాస్ రూమ్ టీచింగ్ అండ్ గెటింగ్ హండ్రెడ్ మార్క్స్ ఫర్ ఎవరీ ఎగ్జామ్ స్కూల్ అంటే ద చిల్డ్రన్ షుడ్ లెర్న్ ఫ్రమ్ ఎవ్రీ ఎవ్రీ ఆస్పెక్ట్ అండ్ ఫుల్ జాయ్ ఫుల్ లర్నింగ్ షుడ్ బి థేర్ అండ్ ఆల్సో దన్ దే షుడ్ దే షుడ్ అండ్ థింక్ ఆఫ్ థింక్ ప్రోసెస్ షుడ్ బి డెవలప్డ్ అండ్ దే హ్యావ్ టు అప్లై వాట్ సారీ ఐ కమింగ్ ఇన్ టు ఇంగ్లీష్ అండ్ అంటే వాళ్ళు ఏమైతే నేర్చుకున్నారో అది వాళ్ళకి అండ్ సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా సమాజ అభివృద్ధికి పాటపడే విధంగా ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశము సో అలాంటి ఎడ్యుకేషను అవసరం అనంతపురం జిల్లాలో ఎంతైనా ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను అలాగే అనంతపురం జిల్లాలో నేను స్థాపించడానికి కారణం ఏంటంటే నేను ఇక్కడ అరౌండ్ సిక్స్ టు సెవెన్ ఇయర్స్ యాజ్ ఏ ప్రిన్సిపల్ అండ్ సీఈఓగా వర్క్ చేశాను ఆ క్రమంలో నాకు అనంతపూర్ పేరెంట్స్ దగ్గర నుంచి కానివ్వండి అనంతపూర్ ప్రజల దగ్గర నుంచి కానివ్వండి నాకు చాలా సపోర్ట్గానే అండ్ అంటే ఇట్స్ లైక్ నేను హోమ్ టౌన్లో ఉన్నట్టుగా అంటే నేను పుట్టిన ఊర్లో ఉన్నట్టుగా నేను ఫీల్ అయ్యాను అండ్ ఆయన ఎవరికి ఏంటంటే మాటలు కొంత సమయంలో కరెక్ట్గా ఉన్నా కూడా అండ్ చాలా మనసు అనేది చాలా మంచిది అండ్ నాకు చాలా సపోర్ట్ లభించింది అలాగే సో ఐ ఫీల్ దట్ సో నేను కూడా అనంతపురం పిల్లలకి లేదా పేరెంట్స్కి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో సో నేను ఆల్రెడీ ప్రిన్సిపల్గా టీచర్గా సిఇఓగా వర్క్ చేసి అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఒక స్టేట్ గవర్నమెంట్ స్కూల్ స్థాపించి ఈరోజు ఇంటర్నేషనల్ కార్యక్రమంతో సిబిఎస్ అండ్ కేంబ్రిడ్జ్ కార్యక్రమంతో అనంతపురంలో దిస్ ఇస్ ద ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ కరీకులం కేంబ్రిడ్జ్ వీఆర్ ఎస్టాబ్లిషింగ్ ఇన్ అనంతపూర్ అండ్ దిస్ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో అండ్ ఆల్రెడీ మీరు చూశారు క్యాంపస్ ఎలా ఉంది అన్నది సో అండ్ స్టిల్ అంటే ఏ ఏ విధానానికి కూడా కొరత లేకున్నా ప్రతి విద్యార్థికి వరల్డ్ క్లాస్లో ఏదైతే అవసరం ఉందో వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అన్నిటితో కూడా మేము మంచి విద్యను అందించాలి అలాగే అనంతపూర్ పిల్లలు అండ్ నేషనల్లీ అండ్ ఇంటర్నేషనల్లీ కూడా ఎదగాలని చెప్పేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ స్కూల్ని నేను అంతపురంలో స్థాపించడానికి రీజను అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా పిల్లలుగానే వచ్చినందుకు కూడా నేను చాలా ఆనందం వ్యక్తపరిస్తూ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండ్ నోట్ ప్రిన్సిపల్ Student community in our city. Uh, to begin with, this year the school will have classes from nursery to grade 8. And in a phased manner, we will be upgrading the school to secondary and thereafter senior to senior secondary. senior secondary. So, in a matter of maybe two years, uh, the school will become. A senior secondary school with the nursery, the international kg one, which we call it as uh, PP2, and the international kg three, which we call it as PP3 Primary 3. And as we move on to grade 1 and Grade 2, these five years are the cornerstone of any school education system.